OM namo venkatesaya. Brahmasri Chaganti Koteswararao గారి యొక్క కాలి చెప్పును నేను. తిరుమల క్షేత్రంలో 24 కంపార్ట్మెంట్లు నిండిపోయి వరాహస్వామి గుడిలో 150 మందే ఉంటే ఏ 150 మందికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం భాగ్యం పొందినట్టు లెక్క ఆయనే చెప్పుకున్నారు. వెంకటేశ్వర స్వామి వారు చెప్పుకున్నారు. ప్రథమం దర్శనం సాక్షాత్ నైవేద్యం క్షీరశేషనం ఇదం వరం ద్రవ్యం దదామి. ప్రథమ దర్శనం మిమ్మల్ని చెయ్యాలి, ప్రథమ నైవేద్యం మీకే వస్తుంది. క్షీరశేషనం పాలు పెట్టినప్పుడు ముందుగా మీకే పెడతారు. ఇదం వరం, ఈ వరాన్ని, ఈ మాటని ద్రవ్యంగా, ద్రవ్యం దదామి, ద్రవ్యంగా పుచ్చుకొని నాకు కాస్త చోటు ఇవ్వండి అని అడిగితే, అదిగో అక్కడ చింత చెట్టు ఉంది, చింత చెట్టు కింద పుట్ట ఉంది, ఆ పుట్ట దగ్గర ఉండు 100 గజాలు. ఆ 100 గజాలే ఆనంద నిలయం విమానం. ప్రపంచంలో మొట్టమొదట లీజ్ అగ్రిమెంట్ ఎవరు చేసుకున్నారు అంటే వెంకటేశ్వర స్వామి, వరాహస్వామి. ఆ క్షేత్రం వరాహస్వామిది, అక్కడ క్షేత్రపాలకుడు రుద్రుడు. వెంకటేశ్వర స్వామికి అక్కడ 100 గజాలే ఉంది. వెంకటేశ్వర స్వామి చెప్పారు, నీ దర్శనం చేసుకుంటే తప్ప నా దర్శనం చేయలేనట్టే అని చెప్పారు. OM namo venkatesaya. జై చాగంటి. ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. ఓం నమః శివాయ.